ఇలాంటి ఫిష్ ఫ్రై ఇంట్లోనే చేసుకుంటే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే అవసరమే లేదు, అంత బాగుంటుంది. మీ పిల్లలకి కానీ చేసి పెడితే మొత్తం ప్లేట్లో అన్నం అంతా కూడా ఖాళీ చేస్తారు ఈ ఫిష్ ఫ్రై ఉంటే. హలో అండి, welcome back to our channel Odisha me Andhra అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఈ ఫిష్ ఫ్రై ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంకా మరి అస్సలు వదిలిపెట్టరు, ఎంత రుచిగా ఉంటుందో. చాలా తక్కువ మసాలాలతో అయితే ఈ ఫిష్ ఫ్రై అయితే మనం రెడీ చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లోనే అంటే ఇంకా ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా అయితే ఫిష్ని అయితే ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని, నేను ఎప్పుడు ఫిష్తో ఏ రెసిపీస్ చేసినా కూడా ఖచ్చితంగా ఫిష్ని అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా కడుగుతాను. క్లీన్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే నీసు వాసన అయితే పోతుంది. ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్కి అయితే ఇప్పుడు మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఈ మసాలా కోసం ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి, తర్వాత పసుపు, కారం, ఫిష్ మసాలా, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఇది మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో నేను వాటర్ వేయట్లేదు, ఆయిల్ వేసాను. ఈ ఆయిల్తో అయితే మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ మసాలా అయితే మొత్తం పట్టించాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ముక్కలకి మసాలా పెట్టిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఒక కడాయి కానీ లేదంటే రొట్టెల పెన్నం కానీ పెట్టుకోవాలి. నేనైతే రొట్టెల పెన్నం మీద పెట్టుకొని ఇలా వన్ బై వన్ అయితే వేస్తున్నాను. ఫిష్ ఫ్రై చేసినప్పుడు ఇలా రొట్టెల పెన్నం మీద చేస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే రొట్టెల పెన్నం మీద మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి అయితే ఉంచాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇంకా కదపకుండా అలా ఉంచితే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఫిష్ ఫ్రై చేసినప్పుడు అస్సలు కంగారు పడకూడదు, చాలా నిదానంగా అయితే చేయాలి. అప్పుడే దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూసారా, వన్ సైడ్ అయితే బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా తిప్పి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరొక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈసారి ఫిష్ ఫ్రై చేసినప్పుడు ఇలా చేసి చూడండి, ఇంకా మరి అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. పిల్లలైతే మాత్రం భలే ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై పీస్లు అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కింద కామెంట్ చేసేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.